హాయ్ ఆల్, ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా మీ హోమ్ టూర్ ఇవ్వండి, హోమ్ టూర్ ఇవ్వండి, హోమ్ టూర్ ఇవ్వండి అని. చూసేసేయండి my home tour అన్నమాట. అయితే ఫస్ట్ స్టార్టింగ్ ఇలా ద్వారం ఉంటది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఏంటి అసలు హోమ్ టూర్ అంటుంది, మళ్ళీ చూడండి అంటుంది అని అనుకుంటున్నారా? చూస్తే మీకే అర్థమవుతది. ఈ లోపలికి వెళ్ళంగానే ఇంకా డోర్ అయితే క్లోజ్ చేసేసి హోమ్ టూర్ అయితే ఇచ్చేద్దాం. క్లోజ్ అయితే చేసేసి నెక్స్ట్ అయితే ఈ హాల్లోనే మంచి బెడ్ అన్నమాట. మంచి బెడ్, మంచి ఇంటీరియర్ డిజైన్ తో అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. మంచి అంటే వెలుతురు కూడా వస్తుంది అనమాట. ఎలాంటి లైట్లు అక్కర్లేదు, లైట్ వేసుకో అవసరం లేదనమాట. అంత మంచి వెలుగు వస్తది ఇంట్లోకి. చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. హోప్ చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది అనేది కూడా చెప్పండి, మీకు ఎలా కనిపిస్తుంది అన్నది కూడా చెప్పండి. ఇదైతే హోమ్ టూర్ అనేది ఇచ్చేస్తున్నాను అనమాట. పక్కనే హాల్, ఇంకా ఎంటర్ అయిన పక్కనే హాల్లోకే కిచెన్ అనమాట. చాలా బాగుంది కిచెన్ అయితే. మనం ఏం చదువుకోలేదా అంటారేమో, అదే చెప్తున్నాను కదా, లాస్ట్ వరకు చూడండి, మీకే ఒక ఐడియా వస్తది. ఎస్, ఈ కబోర్డ్స్ వర్క్ అయితే చాలా బాగుంది. మొత్తం అంటే సామాన్లన్నీ పైకి సర్దేసుకోవచ్చు అనమాట, అంత బాగుంది. ఎంతమంది అసలు చిన్నదైనా మంచిగా కట్టించుకోవాలని అనుకుంటారు. మేమైతే అలాగే అనుకుంటాం. చిన్నదైనా మంచి అంటే మొత్తం కబోర్డ్స్ ఉండాలి, ఏ బయటికి కనిపించకూడదని. ఈ స్టఫ్ అంతా తర్వాత అయితే చెప్తాను అనమాట, ఇప్పుడు చెప్పట్లేదు. ఇదైతే బాల్కనీ అనమాట. బాల్కనీలో ఇంకా వాషింగ్ మిషన్ అని, ఈ పైన ఒక కబోర్డ్ ఉంది కదా, దాంట్లోకి లిక్విడ్స్ అని అవన్నీ పెట్టుకోవచ్చు. ఇది ట్యాప్ అనమాట. ఒక వాషింగ్ మిషన్ లేదు, చూద్దాం తర్వాత. ఇంకా మా బాబు అయితే చూసారా ఆడుతూనే ఉన్నాడు అలాగా. ఇంకా మా బెడ్రూమ్ లోకి వచ్చేసరికి ఇది బెడ్రూమ్. మంచి ఇంటీరియర్ డిజైన్ తో అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. కబోర్డ్ వర్క్ అయితే చాలా చాలా నాకైతే నచ్చింది. కబోర్డ్ కే ఒక మంచి మిర్రర్ అనేది ఇచ్చారు. ఇక్కడ బుద్ధ ఉన్నారు కదా, చాలా పీస్ఫుల్ గా అనిపిస్తుంది. ఇంకా ఏసీ ఇవన్నీ, బాత్రూమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా అనిపిస్తుంది? ఇలాంటి ఇల్లు కట్టించుకోవాలని చాలా మందికి ఉంటది, మాకు కూడా అలాగే. ఇప్పుడు చెప్పేస్తున్నాను అనమాట. ఇదైతే మా ఇల్లు కాదు, తిరుపతిలో మేము ఒక 24 అవర్స్ స్టే చేసాం, అక్కడ ఇల్లు అనమాట. 24 అవర్స్ కి స్టే అని తీసుకున్నాం కదా, చెప్పాను కదా కొండ దిగాక మాకు రూమ్ దొరకలేదని. కొందరు వ్యక్తుల ద్వారా, కొన్ని కాల్స్ ద్వారా మేమైతే ఈ ఫ్లాట్ అయితే బుక్ చేసుకున్నాం 24 అవర్స్ కి. చాలా బాగుంది. ఇది ఒక మెమరబుల్ గా ఉండిపోతుందని నేనైతే ఇది షూట్ చేశాను. ఈ కిచెన్ లో కూడా చాలా అంటే చాలా అంటే ఏమంటారు, మంచి కిచెన్ వర్క్ తో అయితే ఇచ్చేసారనమాట. మోడర్న్ కిచెనే అనమాట. చాలా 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 బాగుంది. ఏముంది, ఇప్పుడు టూర్లకు వెళ్ళిన వాళ్ళందరూ చిన్న స్టవ్ తీసుకెళ్ళిపోతున్నారు, బేబీస్ కి కావాల్సిన ఫుడ్ తీసుకెళ్ళిపోతున్నారు, చక్కగా కుక్ చేసేసుకోవచ్చు. ఇదనమాట పెద్ద హాలే వచ్చింది. నాకైతే చాలా నచ్చింది. మా హోమ్ టూర్ అనుకునే వాళ్ళందరికీ మా హోమ్ టూర్ అయితే కాదు, ఒకవేళ హోమ్ టూర్ కావాలంటే అడగండి. ఈ డీటెయిల్స్ కూడా కావాలి ఎవరికైనా అంటే ఖచ్చితంగా అడగండి, నేను డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లోనైనా అడగండి, ప్రొవైడ్ చేస్తాను. హాల్ పక్కనే ఇలా బెడ్రూమ్ వచ్చింది. అంతే ఈ వీడియో. Bye bye.